So hello guys, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మాదాపూర్ ఐ కార్స్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు 3 to 5 lakh బడ్జెట్లో కార్స్ చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం.
సార్.
3 to 6 lakh బడ్జెట్లో చాలా కార్స్ ఉన్నాయని.
అవును సార్, ఉన్నాయి సార్. మనకి 3 to 6 lakhs బడ్జెట్లో అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. మీకు ప్రతి ఒక్క బ్రాండ్ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రాబ్లం లేదు సార్. మనకి చాలామంది 3 lakhs బడ్జెట్లో వెహికల్స్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి నేను ఒకటి షిఫ్ట్ బ్లూ కలర్లో ఉంది, LXI అనమాట. మనకి ఇది 2012 మోడల్, 13 రిజిస్ట్రేషన్, 76,000 తిరిగింది. 375 అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. పెట్రోల్ వేరియంట్ ఇది. ఇది వచ్చేసి మీకు నేను 310 ఆ బడ్జెట్లో ఇస్తాను సార్.
సో గాయస్, విన్నాం, 3,10,000లో వస్తుంది వెహికల్. చూడొచ్చు, చాలా బాగుంది.
సార్ ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే మీ వీడియో చూసి వచ్చిందని చెప్తే 3 lakhsకి ఇచ్చేస్తాను సార్, 100%.
3 ల్యాక్లో వస్తుందా? సూపర్. ఆ 2012 మోడల్ స్విఫ్ట్ వెహికల్ ఇది, పెట్రోల్ వెహికల్. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
చెప్పండి సార్.
i20కి తక్కువ ప్రైజ్లు ఏం లేవా?
i20 మనకు తక్కువ ప్రైస్లో ఉన్నాయి. i20లో కూడా i20 active అని ఉంది ఒకటి. సో ఇది అదే కార్ సార్, ఇది i20 active అనమాట. i20 కన్నా పెద్దగా ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది, లుక్ చూడడానికి కూడా లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 2016 మోడల్, 72,000 షోరూమ్ ట్రాక్ ఉంది. S variant, complete showroom track ఉంది బండి. ఇది వచ్చేసి మీకు 645 అలా చెప్తున్నారు, 570 ఆ బడ్జెట్లో ఇస్తారు.
5,70,000.
5,70,000 బడ్జెట్లో ఇస్తారు.
సో గాయస్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. పెట్రోల్ వెహికల్ కదా?
Petrol variant.
So petrol vehicle చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం రండి. సో i20 లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
చూడండి సార్, ఇంటీరియర్ i20 యాక్టివ్లో చాలా బాగుంటుంది. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, reverse camera, touch screen system extra add చేసుకున్నారు. చాలా నీట్గా ఉంది చూడండి వెహికల్ కూడా. సార్ మనకి సెడాన్లో చాలామంది ఆటోమేటిక్స్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి మనం హ్యుండై సియాస్ తీసుకొచ్చాం, మారుతి సియాస్ ఇది. ఇది వచ్చేసి ZXI top end variant, automatic variant ఇది మనకి. ఇది వచ్చేసి 675 నెగోషియబుల్ చెప్తున్నారు, మనకి 6 lakhs బడ్జెట్లో ఇస్తారు సార్.
6 lakh బడ్జెట్లో వస్తుందా?
అవును, ZXI full top end variant, మీకు పుష్ స్టార్ట్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, బండి చాలా బాగుంటుంది సార్.
సో గాయస్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
చాలామంది మనకి షిఫ్ట్లు అడుగుతున్నారు, షిఫ్ట్ డిజైర్లు అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ వెహికల్ తీసుకొచ్చాం. ఎందుకంటే షిఫ్ట్ డిజైర్లు చాలా మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి. సో హోండా అమేజ్ మనకి అదే ప్రైస్లో ఇంకా ప్రైస్ తక్కువలో వస్తుంది, బండి బాగుంటుంది. 2013 మోడల్ VX diesel, 1,04,000 genuine తిరిగింది బండి, జెన్యూన్ తిరిగింది, complete single owner, alloy wheels, tyres అన్నీ బాగున్నాయి బండిది. ఇది వచ్చేసి 475 అలా చెప్తున్నారు, మనకి 410 ఆ బడ్జెట్లో ఇస్తారు.
సో గాయస్ ఏమైనా మనకు 4,10,000 వస్తుంది. 2014 model. So vehicle 2013 model vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
13 model, sorry.
నెగోషియబుల్ ఉంటుందా?
410 అంటే ఇప్పుడు మన వీడియో చూసి ఎవరైనా వస్తే చెప్పండి సార్, నేను 4 lakhsకే ఇచ్చేస్తాను బండి, 100%.
4 ల్యాక్లో వస్తుందా? రైట్.
సార్ ఇప్పుడు మనకి చాలామంది సేఫ్టీ పరంగా ఎక్కువ ఆలోచిస్తున్నారు అనమాట. బండి మనకి సేఫ్టీ ఉంది, 4.5 రేటింగ్ ఉంది ఆ వెహికల్స్ అని మనకు అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని నేను వోక్స్వ్యాగన్ వెంటో తీసుకొచ్చాను. 2012 model Highline diesel top end variant, మనకి 88,000 తిరిగింది. బండి చాలా బాగా నీట్గా మెయింటైన్ చేశారు, చూడొచ్చు మీరు. 4 టైర్లు కొత్తగా ఉన్నాయి, బండి చాలా నీట్గా ఉంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేశారు కస్టమరు. ఇది వచ్చేసి 470 అలా కోడింగ్ పెట్టారు సార్. మనకైతే ఈ ప్రైస్ ఇది వచ్చేసి మనకి 390 ఆ బడ్జెట్లో ఇస్తారు ఆయన.
సో 3,90,000 12 మోడల్.
అవును, 12 మోడల్ డీజిల్.
Okay.
Highline top end variant sir. ఇప్పుడు మనకు చాలామంది స్విఫ్ట్ వెహికల్ కాకుండా రిట్జ్లో డీజిల్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఒక రెండు వెహికల్స్ తీసుకొచ్చాం మేము. ఇది వచ్చేసి 2011 మోడల్. ఇది VDI, silver కలర్లో ఉంది. బండి చాలా బాగుంది. 76,000 తిరిగింది. 335 చెప్తున్నారు. మనకు వచ్చేసి ఇది 270 ఆ బడ్జెట్లో ఇస్తారు సార్.
2,70,000.
అవును సార్, బండి చాలా బాగుంది. VDI, zero maintenance vehicle. మనకు మెయింటెనెన్స్ ఏమి ఉండదు. స్విఫ్ట్ కన్నా తక్కువ మెయింటెనెన్స్ అనమాట ఇది.
2011 మోడల్ కదా?
11 మోడల్, డీజిల్.
డీజిలా? సో గాయ్స్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. సో కావాలంటే ఇంటీరియర్ ఎలా ఉందో కొంచెం చూపిస్తాను మీకు. సో డోర్ తీసు. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇంకేముంటాయి ఫీచర్స్ ఇందులో?
సో ఫీచర్స్ అంటే మనకి ఎయిర్ బ్యాగ్స్ అనేవి ఉండవు సార్, అంటే 11 మోడల్ కాబట్టి. కానీ మీకు అన్ని ఫీచర్స్ ఉంటాయి. బ్లూటూత్ సిస్టమ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, మీకు అంతా నీట్గా ఉంటుంది బండి. సార్ ఇది ఇంకో వేరియంట్ సార్. ఇది దాంట్లో రిట్జ్లో మనకి కొంచెం లేటెస్ట్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి 15 మోడల్, 16 రిజిస్ట్రేషన్ సార్. ఇది 82,000 తిరిగింది. బ్రౌన్ కలర్లో ఉంది, చూడొచ్చు మీరు. ఇది 440 అలా చెప్తున్నారు, 380 ఫైనల్గా ఇస్తారు. బండి చాలా బాగుంది, చూడొచ్చు మీరు.
సో గాయ్స్ చూడొచ్చు, మారుతి రిట్జ్ చాలా అంటే చాలా బాగుంది. సో 3.8 lakhs చెప్పారు. 14 model.
14 model, 15 model, 16 registration ఇది.
So 2015 model Maruti Ritz.
Sir ఇది గ్రాండ్ i10. ఇది 2016 మోడల్, పెట్రోల్ వేరియంట్, 70,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది మీకు వెహికల్. ఇది వచ్చేసి 485 అలా చెప్తున్నారు. మనకి 420 బడ్జెట్లో ఇస్తారు సార్ ఫైనల్గా.
4,20,000.
అవును, మోడల్ వచ్చేసి 2016.
మోడల్ 16 మోడల్.
అవును, వెహికల్ చాలా బాగుంది సార్, కండిషన్ చూడొచ్చు మీరు.
సో వెహికల్ ఎలా ఉంది కండిషన్? ఓకే, నెక్స్ట్ మోడల్ ఏంటన్నా?
సార్ ఇది మనకి Hyundai i20 diesel variant. ఇది మ్యాగ్నా అనమాట. కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. 2012 మోడల్, 78,000 తిరిగింది. 435 అలా నెగోషియబుల్ చెప్తున్నారు. మీకు 360, 370 బడ్జెట్లో ఇస్తారు సార్.
ఓకే, సో గాయ్స్ విన్నారా, మనకు 3.6 lakhs, 3.7 lakh బడ్జెట్లో వస్తుంది. మోడల్ ఏదన్నారు?
2012
12 మోడల్. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Next model
sir. మీరు అలానే చూసుకున్నట్టయితే మారుతి ఇగ్నిస్. ఇది జీటా ఆటోమేటిక్ అనమాట. మనకి ఇగ్నిస్లో ఆటోమేటిక్ చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమని ఈ వెహికల్ తెప్పించాము. ఇది వచ్చేసి 2018 మోడలు, జీటా ఆటోమేటిక్ అనమాట. 49,000 తిరిగింది. Complete showroom track, dual tone ఇది మీకు. అందుకే ఇదొక కలర్, అదొక టాప్ పైన ఒక కలర్ కనిపిస్తుంది. డ్యూయల్ ట్యూన్ ఇది, పెట్రోల్ వేరియంట్. 625 అలా నెగోషియబుల్ చెప్తున్నారు. 570 ఆ బడ్జెట్లో ఇస్తారు.
5,70,000 వస్తుందా?
అవును, 2018 జీటా ఆటోమేటిక్.
మోడల్ 18 మోడలా?
అవును, కొత్తది మీకు 8.5 అలా ఉంటుంది సార్.
ఇంకా కొత్త కార్ ఎంత కాస్ట్ అది? న్యూ కార్ 8.5 lakhs ఉంటుందా?
అవును సార్, ఉన్నాయి సార్.
ఆటోమేటిక్గా ఉన్నాయా?
మనకి నిసాన్లో చాలామంది మైక్రా వెహికల్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇది మెరూన్ కలర్లో ఉంది బండి మీకు. ఇది వచ్చేసి ఎక్సెల్ ఆటోమేటిక్ అనమాట. ఇది సెకండ్ వేరియంట్, టాప్ వేరియంట్ కాకుండా సెకండ్ వేరియంట్. ఎక్స్యూ అనేది మనకు టాప్ వేరియంట్, ఇది ఎక్సెల్ సెకండ్ వేరియంట్. ఇది వచ్చేసి 44,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది.
మోడల్
2015 మోడల్ ఇది.
15 మోడలా?
అవును సార్, 535 అలా చెప్తున్నారు.
ఓకే, ఎంత ప్రైస్?
మీకు 460 ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
4,60,000.
అవును,
సో గాయ్స్ విన్నారు, మనకు 4,60,000. మోడల్ ఏదన్నారు?
2015. ఇది మీ వీడియో చూసి వచ్చినారని చెప్తే నేను 450 కూడా ఇచ్చేస్తాను.
450. సూపర్ అన్న. ఇంటీరియర్ చూపిద్దాం.
చూపిద్దాం.
సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు. నిసాన్ మైక్రానా?
నిసాన్ మైక్రా XL. మీకు 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి, బ్లూటూత్ కనెక్టివిటీ సిస్టమ్ ఉంటుంది, rear camera system extra fitting చేసుకున్నారు కస్టమరు, చాలా బాగుంది. ఆటోమేటిక్ చూడవచ్చు, నీట్గా మెయింటైన్ చేస్తారు.
ఇంకా సేఫ్టీ కార్స్ ఏమున్నాయి?
సార్ మనకి సేఫ్టీ కార్ అంటే హ్యుండై వెర్నా ఉంది సార్ ఒకటి, 2013 మోడల్, మనకి SX diesel top end variant అనమాట. 76,000 తిరిగింది సార్, గ్రే కలర్లో ఉంది, చూడొచ్చు మీరు. 6,10,000 నెగోషియబుల్ చెప్తున్నారు, మీకు నేను 5 lakhs ఇచ్చేస్తాను సార్ వెహికల్.
5 ల్యాక్లో వస్తుందా?
అవును, 2013 మోడల్.
2013 మోడల్ కదా? సో గాయస్, ఇది Hyundai 2013 model vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయస్, హ్యుందాయ్ వర్నా చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
చూడండి సార్, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎయిర్ బ్యాగ్స్, మీకు steering control, reverse camera, touch screen system అంతా వస్తుంది. బండి ఆటో క్లైమేట్ ఏసీ చాలా బాగుంది చూడండి సార్. సార్ ఇది i20 Asta diesel. చాలామంది మనకి i20లో డీజిల్ అడుగుతున్నారు, కొంచెం 15, 16 మోడల్ అలా అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పి ఒక 15 మోడల్ తీసుకొచ్చాం మేము. ఇది వచ్చేసి ఆస్టా డీజిల్ 71,000 తిరిగింది. ఇది మీకు 670 అలా నెగోషియబుల్ చెప్తున్నారు, 6 lakhs బడ్జెట్లో ఇస్తారు సార్.
6 lakh బడ్జెట్లో వస్తుంది. సో ఇంకా
మీ వీడియో చూసి వచ్చినామని చెప్తే మేమైతే మీకు 590 కూడా ఇచ్చేస్తాం.
590లో వస్తుంది.
ఎస్,
సో గాయస్, ఫాస్ట్ వీల్స్ చెప్పండి, మన ఛానల్ ద్వారా వెళ్ళే వాళ్ళకి ఇంకా డిస్కౌంట్ కూడా అయితే ఉంటుంది. డీజిల్ వెహికల్ కదా?
Diesel sir.
Right.
Sir ఇది హ్యుండై i20 active. మనం ఒకటి ఇంతకుముందు అక్కడ 17 చూసాము, ఇది 16 మోడల్ అనమాట. ఇది 17 మోడల్, అది 16 మోడల్ అనమాట. ఇది వచ్చేసి S variant sir, i20 S variant. ఇది వచ్చేసి మీకు 17 మోడల్, 52,000 తిరిగింది, పెట్రోల్ వేరియంట్, 670 అలా నెగోషియబుల్ చెప్తున్నారు. మీకు నేను 590కే ఇచ్చేస్తాను సార్.
సో గాయస్, విన్నర్ మనకు 5.9 lakhs వస్తుంది. సో 5,90,000 వస్తుంది. వెహికల్ చూడొచ్చు, చాలా బాగుంది. ఫ్యాన్సీ నెంబర్ 4888 ఉంటుంది. సో నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ కదా?
అవును సార్.
సో గాయస్, చాలామంది ఎలక్ట్రిక్ కార్స్ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. MG ZS EV ఇది మోడల్ ఏదైనా?
సో ఇది ఎంజీ ఎస్టర్ అనమాట, యాస్టర్ అని చెప్పి ఎంజీ ఈవీ ఇది. ఇది మార్కెట్లో మనకి 32 lakhs to 35 lakhs బడ్జెట్లో ఉంటుంది. ఇది వచ్చేసి 23 మోడల్ మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఇది మనము 25 lakhsకే ఇస్తున్నాం సార్.
25 ల్యాక్లో వస్తుందా?
అవును,
సో గాయస్ చూడొచ్చు మనం 25 ల్యాక్లో వస్తుంది. మోడల్ 23 మోడల్ అన్న.
23 మోడల్.
వెహికల్ ఎలా ఉంది కండిషన్?
వెహికల్ చాలా బాగుంది సార్, తక్కువ తిరిగింది వెహికల్, 15,000 ఏమో తిరిగింది అంతే బండి. మీకు యాస్టర్ చాలా బాగుంటుంది వెహికల్, ఇంటీరియర్ చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక రిచ్ లుక్ వస్తుంది అనమాట, ఒక ఆడి బెంజ్ ఆ టైప్లో ఉంటుంది మీకు.
సో గాయస్ చూడొచ్చు, రేర్ సీట్స్ చాలా బాగున్నాయి. 2023 model, just 1 year old కదా?
1 year ఓల్డే సార్ బండి.
1 year old మాత్రం కాబట్టి మన కార్ చాలా బాగుంటుంది. సో చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. టచ్ స్క్రీన్ కూడా ఉంది.
మొత్తం మీకు టచ్ స్క్రీన్ సిస్టమే కదా
ఫీచర్స్ ఏమంటే ఇందులో?
సార్. మీకు ఆటోమేటిక్ క్లైమేట్ ఏసీ ఉంటుంది, పానరామిక్ సన్ రూఫ్ ఉంది, బండి చాలా బాగుంది, చూడొచ్చు మీరు.
ఓకే, సో గాయస్ చూడొచ్చు, సన్ రూఫ్ ఉంటుంది ఇందులో మనకు. వర్షం పడుతుంది కాబట్టి లైట్ లైట్గా డస్ట్ అనిపిస్తుంది నాకు. అటు కార్ అయితే చాలా బాగుంటుంది. చూశారు కదండి, ఐ కార్స్లో మోర్ దెన్ ఒక 15-20 వెహికల్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే అన్నతో కాంటాక్ట్ అవ్వండి, దినేష్ గారితో. So thank you so much అన్న.
Thank you sir.
So చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.